హాయ్ అండి, Arogyamasthu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులకు ఇన్ని సంవత్సరాల నుంచి ఆదరించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే doctor Ashok Vardhan Reddy official YouTube channel కూడా ఒకటి కొత్త స్టార్ట్ చేశాను. దాంట్లో హెల్త్ కాకుండా చాలా జనరల్ టాపిక్స్ గురించి పెడుతున్నాను. అది కూడా మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు శరీరంలో మంటలు, మంటలకు మంచి మార్గం. శరీరంలో ఏ భాగంలో అయినా అరిచేతుల్లో మంటలున్నా, అరికాలల్లో మంటలున్నా, బాడీలో ఏదో ఒక భాగంలో మంటల్లాగా మీకు అనిపిస్తే కనుక నేను చెప్పింది ఈ ఫార్ములా చేసుకోండి. సింపుల్ చిట్కా. ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ, ఆముదము లేదా కోకోనట్ ఆయిల్ కానీ దీన్ని కొద్దిగా నీళ్ళలో కలిపి చేతిలో బాగా ఇలా గిలగొట్టారనుకోండి, లేదా బాటిల్లో వేసేసి నీళ్ళల్లో వేసేసి బాగా ఇలా గిలగొడితే ఒక నురుగులాగా వస్తుంది. ఆ నురగను మీకు ఎక్కడైతే శరీరంలో మంటలు ఉన్నాయో ఆ భాగంలో రుద్దారంటే ఆశ్చర్యంగా మటుమాయమైపోతాయి. ఆముదం నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఒక బాటిల్లో వేసుకోండి, దాన్ని గిలగొట్టండి బాగా. దాన్ని గిలగొట్టుతున్న నురుగులాగా వస్తుంది కదా, ఎక్కడైతే మీకు మంటలు బర్నింగ్ సెన్సేషన్ ఉందో చేతుల్లోనూ అరికాళ్ళలోని బాడీలో అక్కడ రాస్తే వెంటనే తగ్గిపోతుంది. రెండోది తంగేడు ఆకు. తంగేడు ఆకులు తీసుకొచ్చి మన బతుకమ్మ అప్పుడు తంగేడు పూలు పెడుతూ ఉంటారు, దాని చెట్ల ఆకులు సిటీలో కూడా అవుట్స్కట్స్లో దొరుకుతాయండి మన తంగేడు చెట్లువి. తంగేడు ఆకులు తెచ్చి దాన్ని నీటితో మెత్తగా నూరి, పచ్చి ఆకులు అండి, ఎండిపోయినాయి కాదు, మెత్తగా నూరి మంటలు ఎక్కడున్నాయో ఆ మంటల పైన రాస్తారంటే ఆ రసాన్ని రుద్దాలి బాగా, ఇంకే వరకు రుద్దాలి బాగా. దా బాగా దంచేసి పచ్చి రసం తీసుకొని ఎక్కడవుతుందో బాగా ఇంకే వరకు బాగా మసాజ్ లాగా రుద్దండి. ఎక్కడ మంట ఉంటే త్వరగా తగ్గిపోతుంది. బర్నింగ్ సెన్సేషన్ మీకు ఎక్కడ ఫీలింగ్ అడుగుతుందో శరీరంలో, ఎక్కువగా అరికాళ్ళల్లో అరిచేతుల్లోనూ వస్తాయి. మధుమేహంలో షుగర్ లెవెల్స్ ఎక్కువ అయినప్పుడు కూడా, మేహం ఎక్కువ అయినప్పుడు కూడా అలా జరుగుతూ ఉంటుంది. నేను చెప్పిన ఈ చిట్కాలలో సింపుల్, ఇంట్లో ప్రతి ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది, ఆముదం నూనె ఉంటే ఉంటుంది, లేకుంటే ఉండదు. కాబట్టి నీ రెండింటిలో ఏదైనా మీరు ప్రయోగం చేసుకుని చేసుకున్న తర్వాత మీకు ఎలా అనిపించిందని, మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ బంధువులు కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు దయచేసి మీరు ఎంకరేజ్మెంట్ చేస్తే మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాం. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం. మీ అశోక్.